హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు ఒక బ్యూటిఫుల్ శారీ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటాను. శారీ కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి. బార్డర్ అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి వైన్ కలర్, మంచి వైన్ కలర్ అండి. శారీ అయితే చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంది, చాలా హగ్గీగా ఉంటుందండి. బాడీకి అయితే కట్టుకుంటే ఎలాంటి ఇచ్చింగ్ ప్రాబ్లం ఉండదండి. ఎంతసేపు అయినా క్యారీ చేయగలుగుతాం. వెంట వెంటనే తీసేసి వేరే శారీ కట్టుకోవాలి, వేరే డ్రెస్ వేసుకోవాలన్న ప్రాబ్లం అయితే ఈ శారీతో ఉండదు. శారీ బాడీ మొత్తం కూడా మనకి రుద్రాక్ష బూటీ అండ్ గోల్డ్ జరీ వీవింగ్తో క్రీపర్ లైన్స్ అయితే రన్ అవుతుంది అండి. అలాగే శారీ బార్డర్ వచ్చేసి మనకి చక్కగా పైన వచ్చేసి కడ్డీ బార్డర్, కింద వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. మనకి బార్డర్లో స్మాల్ కుందన్స్ అయితే స్టిక్ చేశారండి. ఈ కుందన్స్ ఇలా స్టిక్ చేయడం వల్ల చాలా మంచి లుక్ అయితే వచ్చింది, బ్యూటిఫుల్గా ఉందన్నమాట. మనకి పై బార్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచు, కింద బార్డర్ వచ్చేసి కూడా ఫైవ్ ఇంచ్ అనమాట. అలాగే సేమ్ కడ్డీ బార్డర్ అండ్ ఫ్లవర్ డిజైన్ అయితే రన్ అవుతుంది. సేమ్ స్మాల్ కుందన్స్ అయితే స్టిక్ చేశారు. చాలా మంచి లుక్ అయితే వచ్చిందండి ఈ కుందన్ స్టిక్ చేయడం వల్ల శారీకి. పళ్ళు చూసేద్దాం ఇప్పుడు. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు మంచి వైన్ కలర్ అని చెప్పాను కదా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంటే కస్టమర్ వచ్చేసి మెరూన్ కలర్ అంటున్నారు, నాకైతే ఇది వైన్ కలర్ లానే ఉంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈ రెండు కలర్స్ అయితే నాకు భలే నచ్చాయి. కలర్ కాంబినేషన్ అయితే నాకు బాగా నచ్చింది. చూసారు కదా, చక్కగా పళ్ళుకి పళ్ళు చూడండి, టజల్స్ కస్టమైజ్ చేసే వచ్చి మనం ప్రత్యేకించి మనీ ఖర్చు పెట్టి చేయించాల్సిన అవసరం లేదు. శారీలోని బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చిందండి, వైన్ కలరే వచ్చింది. బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి దాన్ని అయితే మనం వర్క్కి యూజ్ చేయట్లేదు. వర్క్ వేసుకున్నా కూడా అది అంత లుక్ రాదు. ప్లస్ మనకేంటంటే శారీకి ఇచ్చిన లైఫ్ టైంని బ్లౌజ్కి ఇవ్వలేము అను వర్క్ కూడా అసలు మంచి లుక్ రాదనమాట. ఎంత హెవీ వర్క్ అయినా సరే దాని మీద చాలా పలచగా కనిపిస్తుంది. బ్రొకెట్ బ్లౌజ్ కదండి, అది ట్రాన్స్పరెంట్గా ఉండటం వల్ల ఏమైందంటే బ్లౌజ్ కూడా కొంచెం చాలా సాఫ్ట్గా ట్రాన్స్పరెంట్గా వచ్చిందనమాట. వర్క్ అనేది మంచి లుక్ అనేది తెలియదు. ఆ పట్టు మీద మాత్రం ఎక్సలెంట్గా కనిపించింది ఎంత పలచటి వర్క్ అయినా. మనం సెలెక్ట్ చేసిన వర్క్ వచ్చేసి ఈ శారీకి నేనే వర్క్ సెలెక్ట్ చేశానండి. కస్టమర్ ఫోర్ బ్లౌజులు ఇచ్చారన్నారు కదా, ఫోర్ కూడా బ్రైడలే సెలెక్ట్ చేసుకున్నారు. లేదు లేదు త్రీ అయితే నీ చాయిస్, ఈ ఒకటి నా సెలెక్షన్ వదిలేయమని చెప్పేసి మా ఫ్రెండ్ అని చెప్పాను కదండి. నేను సెలెక్ట్ చేసి అయితే తనకి సజెస్ట్ చేసిన డిజైన్ నేను ఇన్స్టాగ్రామ్లో అయితే ఆ డిజైన్ సెలెక్ట్ చేశానండి. ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకొని జేసీ క్రియేషన్ మేడం వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడైతే నేను ఆ డిజైన్ తీసుకోవడం జరిగింది. డిజైన్ అయితే చాలా బాగుంది. నేను ప్రతిసారి చెప్పేది ఏంటంటే మీరు శారీలో ఉన్న కలర్స్ మాత్రమే మేము బ్లౌజ్కి వేస్తాం, మీ శారీలో ఉన్న కలర్స్ మాత్రమే బ్లౌజ్లో వర్క్కి వాడతాము. మీరు మా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయాల్సింది ఏంటంటే ఫినిషింగ్ మాత్రమే. ఫినిషింగ్ నీట్గా ఉండే చూసుకోవాలి. కలర్ కాంబినేషన్స్ అనేవి మీ బ్లౌజ్లోంచి మీ శారీలోంచి మేము తీస్తామన్నమాట. ఓకేనా? అదే నేను చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడైతే బ్లౌజ్ చూపిస్తాను చూసేయండి. అయితే హ్యాండ్స్ అండి, చాలా బ్యూటిఫుల్గా, చాలా సింపుల్గా, చాలా యూనిక్గా ఉన్న వర్క్ అనమాట ఇది. చూడండి, బార్డర్లో నేను హ్యాండ్ బార్డర్లో వచ్చేసి జిగ్జాగ్ కట్ వర్క్ వచ్చిందండి, జిగ్జాగ్ వచ్చింది చూసారు కదా. అలాగే gold colour, blue colour, copper తీసుకున్నాను. శారీలో మనకి ఇక్కడ కాపర్ ఉంది కదా, ఇదంతా బాడీలో గోల్డ్ ఉంది కదా, బ్లూ మీద గోల్డ్ ఉంది కదా, అందుకని చెప్పేసి ఇలా సెలెక్ట్ చేశాను.
ఈ ప్యారెట్స్కి వచ్చేసరికి నేను బ్లూ అండ్ గోల్డ్ మాత్రమే వాడాను. కాపర్ అనేది నేను ఎక్కడ యూస్ చేయలేదు. నాకు ఇలా తీసుకోవాలనిపించింది అందుకే ఇలా తీసుకున్నాను. కుందన్స్ కూడా కొంచెం స్మాల్ కుందన్స్ కాకుండా కొంచెం బిగ్ సైజ్ కుందన్స్ అయితే తీసుకున్నాను అనమాట. స్టిక్ చేసేసానండి, నైట్ అయితే స్టిక్ చేసేసాను. వేరే వర్క్ చేస్తూ ఇదైతే స్టిక్ చేశాను. కొంచెం మిష్ మిషన్ విసిగించిన టైంలో నేనైతే కుందన్స్ స్టిక్ చేసే పని పెట్టుకుంటాను, లేదంటే ఇంకా ఏదో ఒక పని అయితే చేసుకుంటూ ఉంటాను అనమాట. అదే అని చెప్పేసి అస్తమానం మనం మిషన్కి ఫ్రేమ్ సెట్ చేసేసి పనులు చేసుకోవడానికి అయితే అస్సలు కుదరదండి. దాని ఎదురు కూర్చొని గుంజీలు తీస్తూనే ఉండాలి. ఎందుకంటే తెలియదు కదా కొంతమందికి, అందుకని చెప్తున్నాను. అంటే దీంట్లో రిస్క్లు ఉంటాయి కదా, అవి మీతో షేర్ చేసుకోక నేను ఎవరితో షేర్ చేసుకుంటానండి. ఇదైతే హ్యాండ్ కదా, ఫ్రంట్ టు బ్యాక్ కూడా చూపించేస్తాను. సెకండ్ హ్యాండ్ కూడా చూసేయండి. ఇది వచ్చేసి second hand, same customer choice అండి. మనం షార్ట్ హ్యాండ్స్ కదా, ఇది షార్ట్ హ్యాండ్ లెక్క అనమాట. వాళ్ళు ఫుల్ హ్యాండ్ సెలెక్ట్ చేసుకొని కుట్టించుకున్నా కూడా ఓకే బాగుంటుంది. అలా కాదని చెప్పేసి షార్ట్ హ్యాండ్ సెలెక్ట్ చేసుకొని కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా మనం బూటీస్ పెంచితే లుక్ బాగోదు, అందుకని చెప్పేసి జస్ట్ ఇలా బంచ్ లాగా ప్యారెట్ అలాగే కింద బార్డర్ లాగా కట్ వర్క్ ఇచ్చేసాము. ఫ్రంట్ బ్యాక్ చూసేద్దాం. ఇది వచ్చేసి బ్యాక్ అండి. ఈ కస్టమర్ పర్సనాలిటీ వచ్చేసి బాగా హైట్గా కొంచెం పర్సనాలిటీ గల మనిషి అనమాట. వాళ్ళు ఎక్కువగా ఫుల్ హ్యాండ్సే ప్రిఫరెన్స్ చేశారండి. వాళ్ళకి ఇంకా మీటర్ ముక్క అయినా కూడా బ్యాక్ డీప్ వచ్చేది కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది అనమాట. డీప్ ఎక్కువ ఉంటుంది, హ్యాండ్స్ ఎక్కువ ఉండటం వల్ల ఏంటంటే మనం ఇక్కడ క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకోలేకపోయాము. వాళ్ళ బ్లౌజ్కి అయితే కరెక్ట్గా సరిపోయేంత తీసుకున్నాను. ఇంకొంచెం ఎక్స్ట్రా క్లాత్ కనుక కింద వదిలినడితే ఇంకొంచెం ఎక్స్ట్రా క్లాత్ కింద వదిలినట్టు ఇక్కడ ప్యారెట్ సెట్ చేసేదాన్ని. ఆ అవకాశం లేదు కాబట్టి సింపుల్గా తీసుకున్నానండి. అలా తీసుకున్నాం అనుకోండి, ఫ్రంట్కి వచ్చేసరికి మనకి ఈ సైడ్ వచ్చేసి జాయింట్లు ఎక్కువ పడతాయి అనమాట. ఎందుకండి అందుకని చెప్పేసి జస్ట్ సింపుల్గా అయితే వదిలేసాను. ఇది వచ్చేసి ఫ్రంట్ స్మాల్గా క్యూట్గా ఉంది కదండి. బ్యాక్ వచ్చేసి చాలా సింపుల్గా వచ్చింది. మనకి ఎక్కువగా హ్యాండ్స్ కదండి మంచి లుక్ వచ్చేది శారీ అండ్ హ్యాండ్స్ అనమాట. అందుకని చెప్పేసి నేను హ్యాండ్స్ మంచిగా తీసుకున్నాను. ఎలా అనిపించిందండి డిజైన్? చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, నాకు నచ్చి తీసుకున్నానండి, కష్టంది. అండ్ చాలా మంది నిజంగా చెప్తున్నానండి, ఆర్డర్ ఎలా చేయాలి ఆర్డర్ ఎలా చేయాలి అని అయితే అడుగుతున్నారండి మన వర్కులు నచ్చి. ప్రస్తుతానికి ఆర్డర్ ఆప్షన్ అనేది నేను తీసుకోలేదన్నమాట. ఫ్యూచర్లో అవసరమైతే ఖచ్చితంగా ఆర్డర్స్ తీసుకుంటాను. నేను ఒక సిస్టర్ ఆర్డర్ లేదంటే ఫీల్ అయ్యి నా ఒక్కదానికోసమైనా తీసుకోండి సిస్టర్ అని అయితే అడిగారు. దగ్గర అయితే కొంచెం తీసుకునే ఛాన్స్ అయితే ఉంది. ఆ సిస్టర్ ఈ వీడియో చూస్తే మాత్రం రిప్లై అయితే నేను ఇచ్చేసాను. ఎక్కడ ఊరనేది వాళ్ళు ఇంకా నాకు మళ్ళీ రిప్లై పెట్టాలి కదా, వాళ్ళు అడిగినా నేను రిప్లై ఇచ్చాను. వాళ్ళు చూసి నాకు మళ్ళీ రిప్లై ఇస్తారో లేదో చూద్దాము. ఆర్డర్స్ అయితే తీసుకోమని అడుగుతున్నారు. ఆర్డర్ తీసుకోవాలన్న ఆలోచన ఉన్నా అది నాకేంటంటే రిస్క్ అయిపోతుందండి. ఇంట్లో వర్క్ పిల్లలతో చూసుకుంటూ మిషన్ వర్క్ ఇంకా యూట్యూబ్ ఇవన్నీ మేనేజ్ చేయాలంటే నాకు కొంచెం టఫ్ అవుతుంది అనమాట. ఇప్పుడంటే కరెంట్ లేదు మా ఇంట్లో, అందుకని బయట హాల్లో అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇంకేంటండి, ఇంకేదైనా మాట్లాడాలి అనుకుంటే ఇంక నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడదాం. ఆర్డర్ తీసుకోమని అడుగుతున్నారు, ఫ్యూచర్లో అయితే ప్లాన్ చేసే అవకాశం ఉంటుంది. నేను ఆర్డర్ తీసుకున్నానైతే చెప్పనండి, నాకు కష్టపడటం ఇష్టం, అంటే ఏదో ఒక పని చేయటమే ఇష్టం అనమాట. కూర్చొని ఖాళీగా తినటం అయితే ఇష్టం ఉండదు. ఏదో ఒక పని చేస్తేనే రూపాయి వస్తుంది, ఆ రూపాయి పిల్లల ఫ్యూచర్కి యూజ్ అయిద్దని నా ఆశ అనమాట.
నాకు తెలిసినవి అయితే నేను చెప్తున్నాను, నాకు వచ్చినదైతే నేను మాట్లాడుతున్నాను. దీనిలో ఏదైనా మిస్టేక్ ఉంటే ఇగ్నోర్ చేసేయండి. వీడియో కనుక నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.